చూస్తారు అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా పదకొండు రోజుల పాటు మళ్ళా తిరిగి విజయవాడ ప్రజలు రోజువారీ జీవనం సాధారణ జీవనంలోకి వచ్చేటంత వరకు కూడా కలెక్టరేట్ లో బస్సు ఏర్పాటు చేసుకుని బస్సులో బస్సు ఉండి సుమారు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అక్కడి నుంచి నడిపించిన పరిస్థితులు కూడా చూసాం అధ్యక్ష. అర్ధరాత్రి అపరాత్రి అన్నది లేకుండా ప్రజలకి ఆహారం అందుతుందా, నీళ్లు అందుతున్నాయా, పాలు అందుతున్నాయా, బిస్కెట్లు అందుతున్నాయా, రొట్టెలు అందుతున్నాయా, ప్రతి ఒక్క చిన్న మైన్యూర్ ఇష్యూ అధ్యక్ష. ఇందాక అగ్గిపెట్టెల గురించి కొవ్వొత్తుల గురించి చాలా తక్కువగా మాట్లాడారు అధ్యక్ష. కానీ ఆ అగ్గిపెట్టెలు కొవ్వొత్తులు కూడా లేని సమయంలో అవి కూడా సరఫరా చేయాలని ఒక ఆలోచన వచ్చిందంటే దానికి మన అందరం కూడా గర్వపడాలి అధ్యక్ష. ఈ రోజు కరెంటు పోయి నీళ్ళ లోతులు నిలువెత్తు నీళ్ళలోని ఇల్లులన్నీ మునిగిపోయి ఉంటే కనీసం ఆ సమయంలో నేనున్నాను అధ్యక్ష. ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్షిని. ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రి గారి నోటి నుంచి అధ్యక్ష, ఏదో కలెక్టర్ గారో లేకపోతే సిఎస్ లో లేకపోతే అఫీషియల్స్ ఎవరో చెప్పింది కాదు అధ్యక్ష. వాళ్ళకి కనీసం lighters, charging lights, battery lights, మనకి టార్చ్ లైట్స్ ఉన్నాయో ఉంటాయో లేదో తెలియదు, కనీసం వాళ్ళకి అగ్గిపెట్లు కొవ్వొత్తులు కూడా అందించాలి అని చెప్పి ఇమీడియట్ గా అక్కడి నుంచి సరఫరా చేసిన పరిస్థితి నుంచి అధ్యక్ష. అక్కడి నుంచి అధ్యక్ష సుమారుగా ఆహార పొట్లాలు ఎలా పంపిణీ చేశాము, మిగతా మిగతా ప్రాంతాల నుంచి ఎలా వచ్చిందో అవన్నీ కూడా మనందరం కూడా చూసుకున్నాం అధ్యక్ష. చాలా క్లియర్ గా ఏ దగ్గర నుంచి ఎంతెంత వచ్చింది అన్నది, ఏ నెలలో ఎంతెంత వచ్చింది అన్నది క్లియర్ చాలా క్లియర్ గా చెప్పాము అధ్యక్ష. దీంతో పాటు అధ్యక్ష ఈ బుడమేరుకు సంబంధించి ముఖ్యంగా విజయవాడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్క ఇంట్లోనే అధ్యక్ష సామాన్లకు డబ్బులు ఇచ్చాం, వెహికల్స్ పాడైపోతే వాటికి రిపేర్స్ కి డబ్బులు ఇచ్చాం, కొన్ని వెహికల్స్ మొత్తం కండెమ్ అయిపోతే వాటికి తిరిగి కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాం, కొన్ని వ్యాపారాలు దెబ్బతింటే వ్యాపారాలు తిరిగి పునరుద్ధరించుకోవడానికి బ్యాంకర్స్ తో సుమారుగా కొన్ని పదుల సంఖ్యలో మీటింగ్లు ఏర్పాటు చేసుకుని వాటన్నిటికీ కూడా ఒక కార్యాచరణ రూపొందించి వాళ్ళ బ్యాంకుల ద్వారా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం. వాళ్ళ లోన్లు ఈఎంఐస్ కూడా కట్టుకునే కట్టుకోవడానికి ఇబ్బంది పడితే కనుక బ్యాంకు వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి వెసులుబాటు కూడా కల్పించాం. సుమారుగా మొన్న ఫిబ్రవరి వరకు కూడా దగ్గర దగ్గర ఇంకా ఎవరైనా ఉండిపోతే నేనేం చెప్తున్నానంటే సుమారుగా వరద సాయం అంతా మేము డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అందించిన తర్వాత ఇంకా ఎవరైనా చాలా మంది ఇందాక మన సోదరులు అన్నారు, చాలా మంది ఇంకా బయటకు వచ్చి మాకు అందలేదని అన్నారని, అందలేదు అని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా వెరిఫై చేసుకున్నాం. వాళ్ళకి నిజంగా అందాలి అని చెప్పేసి అక్కడ మనకి అందులోని కనుక మనకి పాజిటివ్నెస్ ఉంటే డెఫినెట్ గా వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది. రీసెంట్ గా ఫిబ్రవరిలో కూడా యాభై ఆరు కోట్లు కూడా విజయవాడకి రిలీజ్ చేయడం జరిగింది. విజయవాడ ప్రజల్లో ఎక్కడా కూడా ఎటువంటి అసంతృప్తి లేదు. మీరు రాజకీయం చేయాలి అనుకుని రాజకీయాలు మాట్లాడితే తప్పించి ఈ రోజు నాకు తెలిసి మీరు కూడా ఆ రోజు విజయవాడ వరద బాధితుల్లోని మీరు ఉన్నారని ఒక రోజు ఒకనొక సందర్భంలో మీరు కూడా నాకు చెప్పారా, మీరు మీరు ఎవరో సంథింగ్ మీరు కూడా చెప్పారని చెప్పారు. నిజంగా ఇప్పటికీ నేను కట్టుబడి ఉన్నాను అధ్యక్ష, విపత్తుల శాఖ మంత్రిగా నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నా. నిజంగా ఎవరైనా విజయవాడ వరద బాధితుల్లో మాకు ఈ డబ్బులు రాలేదు అని చెప్పి ఈ రోజుకి కూడా కలెక్టర్ ఆఫీస్ కి కనుక ఇస్తే అది జెన్యూన్ అయితే డెఫినెట్ గా ఇవ్వడానికి మేము ఆ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఓకే ఓకే
ఇంకో విషయం అధ్యక్ష, ఒక విషయం చెప్పాలి అధ్యక్ష, మాకు అన్ని విరాళాలు వచ్చినాయి అధ్యక్ష. విషయం ఏంటంటే తమ్ముడు ఇంకా అవ్వలేదు ఇంక నేను ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఈ విరాళాలు కూడా అధ్యక్ష నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టం వచ్చినప్పుడు ప్రజలు ఎలా స్పందిస్తారు, ఒక విజనరీ నాయకుడు నాయకత్వంలో ఈ రాష్ట్రం ఉండేటప్పుడు ఎలా స్పందిస్తారని చెప్పడానికి మొన్న బుడమేరు వరదల సహాయం ఎలా అయితే వచ్చిందో అదే ఒక ప్రత్యక్ష ఉదాహరణ అధ్యక్ష. వీల్ చైర్ లో ఉన్న వాళ్ళు కూడా అధ్యక్ష, దేన్నైనా యాక్సెప్ట్ చేయాలి మనం. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతిదీ రాజకీయ కోణంలో చూడాలనుకుంటే విమర్శించే ధోరణిలో వెళ్తాం. కానీ ఈ రోజు చూస్తే అధ్యక్ష, కిడ్డీ బ్యాంకులు బయటకు తీసుకొచ్చి చిన్న పిల్లలు దాచుకున్న డబ్బులు కూడా బయటకు తీసుకొచ్చి బుడమేరు వరద బాధితులకి ఇచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. అదే కాకుండా అధ్యక్ష, వీల్ చైర్ లో ఉన్న ముసలి వాళ్ళు కూడా వాళ్ళ పెన్షన్ డబ్బులు, దాచుకున్న పెన్షన్ డబ్బులు కూడా తీసుకొచ్చి వరద సాయానికి తీసుకొచ్చి ఇచ్చారు అధ్యక్ష. అటువంటి సందర్భంలో అధ్యక్ష, నాకైతే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు వరద బాధితులకి కోటి రూపాయలు అనౌన్స్ చేశారు, కానీ ఆ శక్తి అయితే మాకెవరికి రాలేదు, మా విపత్తుల శాఖ అయితే రాలేదు అధ్యక్ష, గవర్నమెంట్ కి అయితే రాలేదు అధ్యక్ష. ఆ సంగతి కూడా కొంచెం తెలుసుకుంటే మంచిది అధ్యక్ష.
Please please.
ఇంకా అయిపోయింది.
అధ్యక్ష, మన ఇప్పుడు సంబంధించిన ఇప్పుడు మంత్రి గారు ప్రతి ఒక్కరికి అన్ని అన్నారు. దీనికి చిన్న కమిటీ అండి, చైర్మన్ అధ్యక్షులుగా పెట్టండి, అంటే మన ఇప్పుడు మంత్రి గారికి చైర్మన్ పెట్టండి. ఒక్క రోజుకి లక్ష అప్లికేషన్ రాకపోతే మీరు చెప్పింది నేను చెప్తాను. ఒక్క రోజు అనౌన్స్మెంట్, మీకు అందనోళ్ళు మీరు రండి, నేను ఇక్కడ కూర్చున్నాను కలెక్టర్ ఆఫీస్లో, మీకు ఆందోళన అంటే ఒక్క రోజుకి లక్ష అప్లికేషన్ వస్తాయి. మొత్తం పచ్చి అబద్ధాలు అధ్యక్ష. ఇచ్చింది ఒక ఇంటికి, ఇచ్చింది ఒక ఒక ఇంటికి వస్తే నాలుగింటికి కొట్టారు. ఇన్సూరెన్స్ ఒకళ్ళు కూడా రాలేదు అధ్యక్ష. అసలు.
మేము ఏదైనా చేతిలోకి తీసుకెళ్లి డబ్బులు ఇవ్వలేదు అధ్యక్ష, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అధ్యక్ష. ఏ అకౌంట్ కి ఎంత వెళ్ళింది?
ఇంకా ఆయన అనేది.